హలో అందరికీ నమస్తే. వీడియో చూసిన వాడైతే ఫస్ట్ లైక్ కొట్టండి. లైక్ కొడితే వీడియో కొద్దిగా ముందరకు వస్తుంది, మంచి రీచ్లో ఉంటుంది. ఇక విషయంలోకి వస్తే మీరు తమ్నైల్ చూసినట్లయితే ఎస్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వీళ్ళిద్దరూ ప్రజెంట్ వీళ్ళ కెరీర్ అనేది కాస్త అయోమయంలో అయితే ఉంది. ముఖ్యంగా రోహిత్ శర్మ ఆయన అయితే ఇప్పుడు ఆస్ట్రేలియా టూర్కి క్యాప్టెన్సీ నుంచి తీసేసి శుభ్మన్ గిల్ అయితే క్యాప్టెన్సీగా పెట్టారు కదా. వైస్ క్యాప్టెన్ ఏమో శ్రేయస్ అయ్యర్. ఓకే, శ్రేయస్ అయ్యర్ కంటే ఓకే, శుభ్మన్ గిల్ క్యాప్టెన్సీ అయినా ఓకే. కాకపోతే ఇక్కడ ఈ స్టోరీ కన్నా ముందు మీకు ఒక స్టోరీ చెప్తా. ఒక రైతు ఉండేవాడు. రైతు అతని దగ్గర ఒక రెండు ఎడ్లు ఉండేవి. ఒక ఎద్దు ఏంటంటే అది దాదాపు 19 సంవత్సరాల నుంచి బాగా కష్టపడుతుంది. తనకి రైతుకి ఎన్నోసార్లు మేలు చేసింది, తన పంట నష్టపోకుండా తనను కాపాడుతూ వచ్చింది. అలాంటిది ఏమైంది, ఒకరోజు దాన్ని కాదని కొత్తదాన్ని తెచ్చుకున్నారు. ఇది ఒక వ్యవసాయం వరకు అయితే ఓకే, కానీ ఈ రోహిత్ శర్మ విషయంలో అసలు ఏం జరుగుతుంది? 2006 నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పుడు 2025, దాదాపు 19 సంవత్సరాల కెరియర్. అంటే నేను ఇక్కడ దాంతో కంపేర్ చేస్తలేను, కాకపోతే తను జట్టు కోసం ఎంత కష్టపడ్డాడు అనేది మనం ఆలోచించాలి. ఇక్కడ 2011 ఆ టైంలో టీంలోకి తీసుకోలేదు వరల్డ్ కప్లో. తర్వాత మళ్ళీ ఛాంపియన్స్ ట్రోఫీ 2013లో వచ్చిండు, చాలా అద్భుతంగా ఆడిండు. మన ఇండియా 2013లో ధోని సారథ్యంలో ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది, అంతా బాగానే ఉంది. తిరిగి మళ్ళీ 2014లో ఫస్ట్ టైం ఓవర్ మీద కంగారు ఆస్ట్రేలియా దేశం మీద బెంగళూరు గ్రౌండ్లో చితగొట్టేసిండు, డబుల్ సెంచరీ. ఆ టైంలో ఆస్ట్రేలియా దాదాపు 7 వన్డేల సిరీస్ అది మ్యాచ్. అది 7 వన్డేల సిరీస్ మ్యాచ్లో ఫైనల్ మ్యాచ్లో రోహిత్ శర్మ చాలా అద్భుతంగా ఆడతాడు, డబుల్ సెంచరీ. మళ్ళీ దాని తర్వాత 2016 ఇట్లా శ్రీలంకపై అయితే ఇంటర్నేషనల్ క్రికెట్లో 264 రన్స్ ఇంతవరకు ఇప్పటికి కూడా బీట్ కాలేదు, అది ఏ క్రికెటర్ కూడా చేయలేకపోయారు దాన్ని. అలాంటి బ్యాట్స్మెన్ రోహిత్ శర్మ. ఇంకా ఐపీఎల్ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ముంబైకి దాదాపు 5 కప్పులు అయితే సాధించి పెట్టిండు కదా. అంత అంత గొప్ప బ్యాట్స్మెన్ కదా. మళ్ళీ రీసెంట్గా మన ఇండియాకి కూడా T20 world కప్లో ఆయన కెప్టెన్సీలో వచ్చింది కదా ఇండియాకి కూడా. అంత గొప్ప బ్యాట్స్మెన్, అంత గొప్ప బ్యాట్స్మెన్కి ఇంత అవమానం అవసరమా? బీసీసీఐ సరే, మీ ప్లాన్ ఏమైనా ఉండొచ్చు, గేమ్ ప్లాన్ ఏమైనా ఉండొచ్చు. అందరు ఏమనుకున్నారు ఆస్ట్రేలియా టూర్కి ఇప్పుడు అక్టోబర్ 19 ఆస్ట్రేలియా టూర్కి అంతా రోహిత్ శర్మ అనుకున్నారు కదా. పాపం ఆయనతో ఒక్క మాట కూడా చెప్పలేదంట రోహిత్ శర్మతో, ఇట్లా క్యాప్టెన్సీ తీసేస్తున్నామని. అంటే ఇన్ని సంవత్సరాలు కనీసం దేశం కోసం ఇన్ని సంవత్సరాలు ఆడింది కదా, కనీసం ఆ మాత్రం కనికరం కూడా లేదా?
సరే, విరాట్ కోహ్లీ విషయంలో అయితే ఫస్ట్ విరాట్ కోహ్లీకి చెప్పినారు, అప్పుడు 2021లో అప్పుడు తీసేసి రోహిత్ శర్మ పెట్టారు. దానికి విరాట్ కోహ్లీ కూడా ఓకే, నేను ఒక ఆటగాడి కావడానికి నేను అంగీకరిస్తాను అని చెప్పినాడు విరాట్ కోహ్లీ. కానీ ఈ రోహిత్ శర్మ విషయం అట్లా జరగలేదు. ఎందుకు అట్లా? సరే, శుభ్మాన్ గిల్ కూడా మంచి బ్యాట్స్మెన్, ఇప్పుడు 24 years young boy కాబట్టి ఇంకా ఫ్యూచర్ ఉంది, ఇంకా ఫ్యూచర్ కోసం ఇండియా ఆలోచిస్తుందని మనం అనుకోవచ్చు, సెలెక్టర్ విషయాలు కూడా అనుకోవచ్చు. కానీ ఒక అవమానకరమైన రీతిలో ఈ ఒక్క సిరీస్ రోహిత్ శర్మ క్యాప్టెన్సీ ఇచ్చినట్టు అయిపోవు కదా. ఇప్పుడు అంతలో వన్డే వరల్డ్ కప్ కూడా ఏం లేదు కదా. ఇలా ఎంతోమంది ఆటగాళ్ళు నిజంగా అసలు చాలామంది ఆటగాళ్ళు కూడా గొప్ప ప్రారంభం ఉంటుంది, చివరి దశలో మాత్రం వాళ్ళ అవమానకర రీతిలో ఇట్లా అవుతారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కు అభిమన్యు ఈశ్వరన్, ఆయన దాదాపు టెస్టు అసలు టీంలోకి తీసుకొని 3 సంవత్సరాలు అవుతుంది, ఏనాడు ప్లేయింగ్ లెవెల్లో ఆడించారు. కారణం ఏంటంటే ఎవరికి చెప్పారు. ఇంగ్లాండ్ సిరీస్లో కూడా అదే మన ఈయన ఉన్నాడు కదా, ఎవరు మన ఈయన ఎవరు, ఆయన పేరు ఇది మన అయ్యర్ కాదు, శ్రేయస్ అయ్యర్ కాదు కానీ కరుణ్ నాయర్, సారీ, కరుణ్ నాయర్ని తీసుకొచ్చి ఆడించారు ఇంగ్లాండ్ సిరీస్లో. సరే, కరుణ్ నాయర్ కూడా మంచి బ్యాట్స్మెన్, ఫస్ట్ అసలు మన వీరేంద్ర సెహ్వాగ్ తర్వాత ఆయన త్రిబుల్ సెంచరీ చేసిండు, మంచి బ్యాట్స్మెన్, అది ఓకే. అదే మరి అభిమన్యు ఈశ్వరన్ ఎంత మంచి 3 సంవత్సరాల నుంచి ఆడుతుండు, ఆయన తీసుకోవచ్చు కదా. ఇట్లా చాలామంది సంజు శాంసన్ కావచ్చు, ఇట్లా చాలామంది కూడా ఉన్నారు ఇప్పుడు వస్తున్నాయి సంజు శాంసన్కి. కానీ ఏదైనా మనకి ఈ రోహిత్ శర్మని మాత్రం కెప్టెన్సీ తీయడం అయితే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అంత గొప్ప ఆటగాడికి, అంత దిగ్గజ ఆటగాళ్ళని ఇట్లా అగౌరవపరచడం అనేది బీసీసీఐకి వాళ్ళకే ఇవ్వాలి. అజిత్ అగర్కర్ ఏమంటున్నాడంటే ఇప్పుడు 3 కెప్టెన్స్, ఇప్పుడు 3 ఫార్మాట్స్కి 3 డిఫరెంట్ డిఫరెంట్ కెప్టెన్స్ ఉండొద్దు. T20కి సూర్యకుమార్ యాదవ్, వన్డేకి సారీ మన దేనికి ఇది టెస్ట్ మ్యాచ్కి ఏమో ఇట్లా కెప్టెన్స్ ఉన్నారు కదా, అట్లా కాకుండా ఒకటే ఫార్మాట్కు 3 కెప్టెన్లు చేయాలనే ఉద్దేశం మాకుందని చెప్తున్నాడు అజిత్ అగర్కర్. సరే, మీకు వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఏమైనా ఉండొచ్చు, కానీ రోహిత్ శర్మ లాంటి ఇంత దిగ్గజ ఆటగాడిని అయితే అవమానపరచడం అయితే ఎంతవరకు కరెక్ట్? అది పాపం బాగా ఫీల్ అయి ఉంటాడు రోహిత్ శర్మ నాకు తెలిసి. యాజ్ ఒక విరాట్ కోహ్లీ ఫ్యాన్గా నేను కూడా చాలా ఫీల్ అవుతున్నా. చూద్దాం ఇంకా రాబోయే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇందులో రోహిత్ శర్మని విరాట్ కోహ్లీ కూడా 2027 వరల్డ్ కప్ నుంచి దూరం చేయాలనే ఒక ఆ చర్చ కూడా నడుస్తున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఏమైంది, క్యాప్టెన్సీ ఇప్పుడు మెయిన్ రోల్ లేకపోతే ఏమైతే ఒకవేళ బ్యాట్స్మెన్గా ఫెయిల్ అయ్యారు అనుకో ఇద్దరు కొద్దిగా కొత్తగా పక్కకు కట్టేస్తారు ఇక. అట్లా ఉంటుంది అంతా. ఇండియా అంతేనే పొలిటికల్ సిస్టమ్ అయిపోయింది అంతా.
Do or die అంతే ఇక. అదే అందుకే ఏం చెప్పిన అంటే ఫస్ట్ ఒక రైతు వ్యవసాయ పొలంలో ఎట్లా ఎట్లా వాడతాడు, బీసీసీఐ కూడా అట్లా వాడుతుంది మన ఆటగాళ్ళని. అంతే కదా. ఇప్పుడు వీరేంద్ర సెహ్వాగ్, గౌతమ్ గంభీర్ వీళ్ళ సిచ్యువేషన్ కూడా అట్లే ఉంటుంది లాస్ట్ మూమెంట్లో, లాస్ట్ కెరియర్లో. ఏదేమైనా కానీ ఇండియాకైతే మంచి రోజులు రావాలి ఇండియా టీంకి. కానీ ఫ్యాన్స్ మాత్రం చాలా హర్ట్ అవుతారు, రోహిత్ శర్మ ఫ్యాన్స్ అయితే. ఓకే, ఈ విషయం చెప్పాలనుకుంటున్నా. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ veeraswami yadav. Okay మరి.